హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Bigg Boss 9 Telugu హౌస్లోకి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ రావడంతో ఆట రసవత్తరంగా మారింది. ముఖ్యంగా Divyala Madhuri తన వాదనలతో హౌస్లో తీవ్ర గందరగోళం సృష్టిస్తోంది. ఈ వారం ఎలిమినేషన్ డేంజర్ జోన్లో ఫోక్ సింగర్ రాము రాథోడ్ ఉండగా మాధురి తీరుపై ప్రేక్షకులు విమర్శలు గుప్పిస్తున్నారు. 9 బిగ్ బాస్ సీజన్ 9 ఇది చదరంగం కాదు రణరంగం అంటూ ప్రచారం చేశారు. కాని ఇంతకాలం ఎక్కడ కూడా ఆ రణరంగం కనిపించలేదు. ఆడియన్స్ అయితే అదే ఫీలయ్యారు, ఏదో మిస్ అయ్యింది అని. అది గమనించిన బిగ్ బాస్ టీం వైల్డ్గా ఉండే కంటెస్టెంట్స్ని వైల్డ్ కార్డు రూపంలో లోపలికి పంపించారు. అసలు కథ ఈవారం నుంచి మొదలైంది. ఇప్పుడు నిజంగా బిగ్ బాస్ సీజన్ 9 రణరంగంలా మారింది. గత ఆదివారం ఆరుగురు సభ్యులు ఇంట్లోకి వచ్చిన విషయం తెలిసిందే. వారిలో Divyala Madhuri, Ayesha Zeenath, శ్రీనివాస్, సాయిరమ్య, మోక్ష నిఖిల్, నాయర్ Gaurav Gupta ఉన్నారు. అకిరాని చూస్తే సిగ్గేస్తోంది. ట్రెండ్ అవుతున్న యూట్యూబర్ కవర్ సాంగ్ ఇది. మాస్క్ రే స్వామి. అయితే బిగ్ బాస్ వీళ్ళకి ముందే హిట్టిచ్చి పంపాడా లేక వాళ్లే అలా బిహేవ్ చేస్తున్నారా తెలియడం లేదు. కాని క్షణక్షణం రణరంగంగా మారుతోంది బిగ్ బాస్ హౌస్. మరీ ముఖ్యంగా మాధురి జీనత్ గురించి చెప్పుకోవాలి. నామినేషన్స్లో ఒక ఆట ఆడుకున్న జీనత్ కంటెస్టెంట్స్ ఆలోచన తీరునే మార్చేసింది. ఇక Divyala Madhuri గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రతి విషయానికి ఆర్గ్యుమెంట్స్ చేస్తూ గొడవ గొడవ చేస్తోంది. రాగానే శ్రీజతో గొడవ, తరువాత రాము రాథోడ్తో, ఆ తరువాత కళ్యాణ్తో, ఆ తరువాత దివ్యతో, ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు దాదాపు అందరితో గొడవలు పెట్టుకుంటూ బిగ్ బాస్కి మంచి కంటెంట్ ఇస్తున్నారు. అయితే ఆడియన్స్ మాత్రం Divyala Madhuri గొడవలను సీరియస్గా తీసుకోవడం లేదు. ఏదో కంటెంట్ కోసం కావాలని చేస్తోంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఆమె మాటలు చాలా చిరాకు తెప్పిస్తున్నాయి అంటున్నారు. ఇలా ప్రతిదానికి గొడవలు పడితే ముందు సాగడం చాలా కష్టం అని నెక్స్ట్ వీక్ ఆమె ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ వారం ఎలిమినేషన్ విషయానికి వస్తే నామినేషన్స్లో దివ్య నిఖితరాము రాథోడ్, భరణిడిమాన్, పవన్ సుమన్ శెట్టి, తనూజ ఉన్నారు. వారిలో తనూజ, సుమన్ శెట్టి, భరణి Demon Pavan సేఫ్ జోన్లో ఉండగా దివ్యరాము రాథోడ్ డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ ఇద్దరికీ ఓటింగ్ చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు ఈ వారం ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ రాకతో బిగ్ బాస్ 9 మరింత ఆసక్తిగా మారింది. మాధురి ప్రవర్తనపై ఆడియన్స్ విసుగు చెందుతున్నారు. రాము రాథోడ్ డేంజర్ జోన్లో ఉండటంతో ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనే ఉత్కంఠ నెలకొంది.